అండి అందరికీ. మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని అంటే ఏం చేయాలి? ఒక యూట్యూబ్ అయినా ఇంకా దేనిలో సక్సెస్ అవ్వద్దా? అవ్వాలి. అలా అవ్వాలంటే ఏం చేయాలి? ఫస్ట్ అసలు ఏం చేయవసరం లేదు. మనం ఫస్ట్ ధైర్యంగా ఉన్నామా లేదా అని ఆలోచించుకోవాలి. మనం ఫస్ట్ ధైర్యంగా ఉండాలి. నెక్స్ట్ మంచి తెలివితేటలతో ఉండాలి. అలాగే ప్రతి ఒక్క సిచ్యువేషన్కి స్ట్రాంగ్గా నిలబడాలి. అలాగే డిసిప్లిన్గా ఉండాలి. ఇవన్నీ మెయింటైన్ చేస్తే మనకి ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుంది. అలాగే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని అంటే నా దగ్గర కొన్ని చిన్న టిప్స్ ఉన్నాయండి, అవి మీతో షేర్ చేసుకుంటాను, చూద్దాం. ఫస్ట్ మనకి నచ్చిన టాపిక్ మీద మంచి కంటెంట్ని తీసుకోవాలి. అది ఎలా ఉండాలంటే మనం చేయగలిగేలాగా ఉండాలి. ఫస్ట్ మనం ఎగ్జాంపుల్గా చూసుకుంటే కనుక కుకింగ్ వీడియోస్ కానీ, అలాగే హోమ్ డెకరేషన్ వీడియోస్ కానీ, లేదా మోటివేషన్ల గురించి మాట్లాడటం కానీ, లేదా పిల్లలకి, స్టూడెంట్స్కి, ఇప్పుడున్న స్టూడెంట్స్కి కొన్ని టిప్స్, అడ్వైజ్ టిప్స్ కానీ, లేదంటే మూవీస్ రివ్యూస్ కానీ, ఇలాంటివి మీరు రోజు దేని మీద అయితే మాట్లాడగలరో అలాంటి టాపిక్ని మీరు సెలెక్ట్, టాపిక్ అనేది మనం పర్మనెంట్గా ఎంచుకోవాలి. సరే, నెక్స్ట్ వచ్చి సెకండ్ పాయింట్ వచ్చేసరికి మనం మన ఛానల్ నేమ్ ఎలా పెట్టాలి అంటే ఎదుటి వ్యక్తి చూడగానే దాన్ని మైండ్లో పెట్టుకోవాలన్నమాట. గుర్తుండిపోయేలాగా మన ఛానల్ నేమ్ అనేది ఉండాలి. అలాగే మన ఛానల్ యొక్క లోగో, మన ఛానల్ యొక్క లోగోను కూడా చూడగానే అట్రాక్టివ్గా క్రియేట్ చేసుకోవాలి. ఇవి రెండు కనుక మనం చేయగలిగితే జనాల్లోకి చాలా బాగా రీచ్ అవ్వగలుగుతాం. మనం ఏ వీడియోలు అప్లోడ్ చేసినా కూడా ఫస్ట్ మనం 6 నెలలు కన్సిస్టెన్సీతో కంటెంట్ని చక్కగా అప్లోడ్ చేసుకోవాలి. ఒక 6 నెలలు అప్లోడ్ చేసామంటే సక్సెస్ అనేది మన వెంటే ఉంటుంది. ఇక్కడ మనకు మెయిన్గా కావాల్సింది కెమెరా ముందు ధైర్యంగా ఉండటం, మాట్లాడటం, లేదా వీడియోలు షూట్ చేయటం ఇలాంటిది. స్టార్టింగ్లో కొంచెం 2-3 వీడియోలు చేసినప్పుడు కొంచెం బెరుగ్గా ఉంటుంది, కానీ చేస్తూ ఉంటే ఇంకా నేను బాగా చేయగలను అన్న నమ్మకం అనేది మీకు వస్తుంది. స్టార్టింగే కాబట్టి మనం చేసేది మన దగ్గర ఉన్న మొబైల్తో మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఇక్కడ మనం చెప్పే మాటలు వినే వ్యక్తికి విసుగ్గా లేకుండా చెప్పే విషయాన్ని క్లారిటీగా చెప్పేసేయాలి, సూటిగా ఉండాలి. అలాగే మనం ఇచ్చే ప్రతి వీడియో కానీ, వీడియోకి ఇచ్చే ఆడియో కానీ చాలా క్లియర్గా ఉండాలి. మనకి మెయిన్గా కావాల్సింది అట్రాక్టివ్. అట్రాక్టివ్ అంటే మనం పెట్టే టైటిల్స్ కానీ థంబ్నెయిల్స్ కానీ చూడగానే ఆ వీడియోని ఓపెన్ చేయాలి అనిపించేలాగా మనం క్రియేట్ చేసుకోవాలి. ఈ వీడియో క్రియేట్ అనేది ఎలా చేసుకోవాలి అని అంటే మనకున్న ఫోటో ప్లే కానీ, ఇన్షూట్ కానీ, అలాగే క్యాన్వాలో కానీ మనం దీన్ని చేసుకోవచ్చు. మీరు కనుక YouTube ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ మీకు నచ్చిన టాపిక్ తీసుకొని ఒక వీడియోని షూట్ చేసి మంచిగా ఒకసారి అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత దానికి వచ్చే ఫీడ్బ్యాక్ని చూసుకొని ఎలా చేయాలి, ఇంకెలా ముందుకెళ్ళాలి అన్న ఆలోచన మీకు వస్తుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోని కూడా అలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళవచ్చు. ఈ వీడియో మీకు ఎంతో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.